ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం adabidanidhi పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఒక్కొక్క మహిళకి కూడా అందచేస్తామని చెప్పటం జరిగింది. మరి పదిహేను వందల రూపాయల పథకాన్ని గత మనకు రెండు నెలల ముందే అమలు చేస్తామని చెప్పటం జరిగింది. కానీ ప్రభుత్వం అయితే ప్రారంభించలేకపోయింది. మరి దీనికి అనేక కారణాలు ఉన్నాయి. సాంకేతిక కారణాలు ఒక పక్క అయితే నిధుల కొరత, అలాగే మనకు రేషన్ కార్డులు లేక చాలామంది మహిళలు అయితే తగ్గిపోతారు, ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందలేకపోతారనే ఉద్దేశంతో ప్రభుత్వం గతంలో వాయిదా వేసింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడంతో లబ్ధిదారుల సంఖ్య కూడా ఇంకా పెరిగినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మహిళలకు ఇప్పుడు ఎట్టకేలకు ఈ పథకానికి సంబంధించి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా అవసరమయ్యేది. ఇది దాదాపుగా మనకు అరవై లక్షల మందికి పైగా అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారని, వీరందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే. అంతేకాకుండా ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది చాలా మంచి నిర్ణయం. తాజా అప్డేట్. గతంలో ఒకరికి ఇస్తామని చెప్పారు. ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అనేది దృష్టిలో పెట్టుకొని చూస్తే మనకు ఒకరికి మాత్రమే ఇచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి గతంలో ప్రభుత్వం అయితే చెప్పింది. దానికి అనుగుణంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడ adabidanidhi పథకానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఏంటి, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తారా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కూడా మీరు ఈ రెండు అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవి చేసుకుంటేనే మీ ఖాతాలోకి డబ్బులు అనేది జమ అవుతాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ మహిళలకు భారీ శుభవార్త అయితే తీసుకురాబోతుంది. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు అయితే ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే చాలా పథకాలు విడుదల చేసింది. మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ లబ్ధి పొందటం జరిగింది. తాజాగా మహిళలకు చెందినటువంటి అత్యంత పెద్ద పథకం అయిన మహిళలు అధికంగా మనకు లాభపడవచ్చు. ఇక డబ్బులు గనక ప్రభుత్వం ప్రతి నెల ఇస్తే మనకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటం, మరి లేదంటే కుటుంబ అవసరాల కోసం ఈ యొక్క పథకాన్ని అయితే చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ప్రభుత్వం ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభించాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు ప్రభుత్వం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకు అర్హులని చెప్పేసి దాదాపుగా ఈ ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసి పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకొని ఉండాలి. ముఖ్యంగా adabidanidhi పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు నేను చాలా వీడియోల్లో చెప్పాను. తాజా సమాచారంగా చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ ఈ పథకానికి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు గత నెల మనకు వయసు కూడా తగ్గించడం జరిగింది. ఎందుకంటే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు కాబట్టి గతంలో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు అనేది తగ్గించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా గుర్తుపెట్టుకోండి, adabidanidhi పథకం ద్వారా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు పొందడానికి అవకాశం ఉంది. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు రావాలంటే గతంలో ఒకరికే ఇస్తామన్నారు, రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికే లబ్ధి చేకూరుస్తామన్నారని చెప్పారు. కానీ ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ రేషన్ కార్డులో ఒకళ్ళున్నా ఇద్దరు ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈ పథకానికి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి మనకు Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరి. గతంలో ఈ పథకాన్ని ప్రారంభించాలని చూశారు, కానీ అనేక రకాల సాంకేతిక కారణాలు, దాంతోపాటు చాలామంది మహిళలకు రేషన్ కార్డు లేకపోవటం, ఇటువంటి ఇబ్బందులన్నీ ఉన్నాయని చెప్పేసి మహిళలకు మరింతగా మేలు చేయాలని చెప్పేసి రేషన్ కార్డులు కొత్తవి పంపిణీ చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు దాదాపుగా పది లక్షల మందికి పది ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అందించడం జరిగింది. మరి ఈ విధంగా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దరఖాస్తులు స్వీకరించి అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ప్రతి మహిళ కూడా ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలి. మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ration card, Aadhaar card, bank account జిరాక్స్లు ఇవి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మనకి అధికారంగా మనకు ప్రకటన అయితే రాలేదు ఫలానా తేదీ అని, దరఖాస్తులు అయితే స్వీకరిస్తామని చెప్పలేదు. కానీ మన ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా పెన్షన్ అయితే ఎవరైతే తీసుకుంటున్నారో, వితంతు కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో మీకైతే ఈ పథకం వర్తించదు. ఎందుకంటే మీకు ప్రతి నెల కూడా పెన్షన్ రూపంలో నాలుగు వేల రూపాయలు వస్తాయి కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ పథకాన్ని వర్తింపజేయదు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు adabidanidhi పథకానికి సంబంధించి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి దరఖాస్తును పరిశీలించి ఆ వివరాలన్నీ కూడా మీకు అర్హత ఉండే వాళ్ళని ఎంపిక చేసి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అందిస్తామని చెప్పేసి స్పష్టం చేసింది. మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోండి. మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు చేసుకోవాలి. ఈ రెండు పనులు చేసుకుంటేనే మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తుంది. లేకపోతే దీనికి సంబంధించిన డబ్బులు రావు. మరి ఆ రెండు పనులు ఏంటి అని చూస్తే మొట్టమొదటిగా ఈకేవైసీ. ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలు లేదా రేషన్ కార్డు దుకాణాలకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ నెల ముప్పైవ తారీఖు వరకు ప్రభుత్వం సమయం ఇచ్చింది. సమయం చాలా తక్కువగా ఉంది. ఈ నెల ముప్పయో తారీఖు లోపు మీరు వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే మళ్ళీ కూడా మీరు ఈ నెలలో డిసెంబర్ నెలలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఎన్పిసిఐ లింక్ నెక్స్ట్గా చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్లకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండటాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇప్పటికే చాలామంది మహిళలు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. జా మన ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ బ్యాంకులన్నీ కూడా అన్నీ కలిసేసి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అనే దానిలోకి జాయిన్ అయింది. ఈ అకౌంట్ నెంబర్ని అప్డేట్ చేసుకోండి తప్పనిసరిగా. ఈ ఎన్పిసిఐ లింక్ కూడా ఉంటుంది. నేరుగా మీ అకౌంట్లోకి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాం జరుగుతుంది. ఇవన్నీ అప్డేట్ చేసుకోండి. పదిహేను వందల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.